ఆ విధంగా చేయటానికి చేస్తాం అధ్యక్ష.
Thank you. The question number one three six four one, the Minister of the Home and Disaster Management.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. సభ్యులు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష, విజయవాడ బుడమేరుకు సంబంధించి వరదల గురించి అడిగారు అధ్యక్ష. ఈ బుడమేరుకి సంబంధించిన వరదలు, విజయవాడలో వచ్చిన వరదలు అధ్యక్ష, ఆకస్మిక వరదలు అధ్యక్ష అవి. ఎందుకంటే what ever it, ఇప్పుడు ఇంతకు ముందు గవర్నమెంట్ చేసిన తప్పిదాలు అవనాయండి, ఏం జరిగినా కూడా పది సంవత్సరాలకు ఒకసారి ఎవరేజ్న వచ్చే ఈ వరదలకు సంబంధించి ఇంతకు ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కూడా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి దగ్గర దగ్గర యాక్చువల్గా బుడమేరు డైవర్షన్ ఛానల్ పదిహేను వేల క్యూసిక్స్ వాటర్ కెపాసిటీ అధ్యక్ష. దాన్ని దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు చేయటానికి అని చెప్పి ఆ డైవ దాన్ని వైండింగ్ చేయడానికి, లైనింగ్ చేయడానికి రెండు వందల నలభై కోట్ నలభై ఒక కోట్లు ఇంకా పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష. అప్పుడు పనులు ప్రారంభమయ్యి తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష. దాని తర్వాత బుడమేరు ఓల్డ్ ఛానల్ కూడా అధ్యక్ష, వెనికింపాడు కొల్లేరు వరకు అధ్యక్ష ఐదు ప్యాకేజీలు దగ్గర దగ్గర అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష. ఇవన్నిటికీ నేపథ్యంలో ఆకస్మిక వరద రావడం కారణంగా విజయవాడకి వరదలు రావటం అన్నది మనందరం కూడా గమనించాం అధ్యక్ష. ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండటం విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష. అధ్యక్ష అదో అందులోని అధ్యక్ష ఈరోజు అందులోని ముందస్తు చర్యల గురించి మాట వినండి సార్, చాలా ఉంది చెప్పడానికి, అడిగారుగా క్వశ్చన్లు, వినండి వినండి. అదృష్టమా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు. దయచేసి వెయిట్ చేయాలి,
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు మీరు కంటిన్యూ చేయండి.
దయచేసి వెయిట్ చేయాలి
మంత్రి గారు కంటిన్యూ చేయండి,
అధ్యక్ష. చాలా క్వశ్చన్స్ అడిగారు, ఆ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
Thank you. ఇది నా టైం, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడమంటే నేను మాట్లాడడం కాదు.
గౌరవ సభ్యులు సమయం పాటించండి.
స్పీకర్ నాకు ఇచ్చిన టైం ఇది, చైర్మన్ గారు నాకు ఇచ్చిన టైం ఇది, నువ్వెవరు చెప్పడానికి నాకు మాట్లాడమని?
మంత్రి గారు,
స్పీకర్ గారు నాకు ఇచ్చిన టైం ఇది, నువ్వెవడో చెప్పడానికి నాకు మాట్లాడమని?
మ-
సార్ మెంబర్ ఎట్లా మాట్లాడతారు? ఎట్లా? Who is he to talk to her?
మంత్రి గారు మీరు కూర్చోండి, కూర్చోండి.
గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే మెంబర్ గారు అట్లా ఎగతాళి చేస్తే మాట్లాడతాం కరెక్టా సార్?
సభ్యులు, మంత్రి గారు, మంత్రి గారు కంటిన్యూ చేయండి. సభ్యులు కూర్చోండి.
అరే ఒక మంత్రి మాట్లాడుతుంటే ఎగతాళి చేస్తే మెంబర్ మాట్లాడతారా?
మీరు కంటిన్యూ చేసేయండి, మీరు కంటిన్యూ చేయండి.
ఏంటి సార్ ఇది? హౌస్ కంట్రోల్ చేయండి సార్. ఇది హౌస్ లో ఆర్డర్లో పెట్టమనండి సార్. మీ మీతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడితే ఏంటి సార్?
తప్పనిసరిగా
అట్లయితే హౌస్కి విలువ ఎక్కడ ఉంటుంది సార్ ఇది?
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. వద్దులేండి, వద్దులేండి, సబ్జెక్ట్లోకి వెళ్దాం రండి.
చేయి చూపించడం, చేయి చూపిస్తాను సార్, చేయి చూపిస్తా, చేయి చూపిస్తా.
వద్దండి, నో రన్నింగ్ కామెంట్స్ ప్లీజ్.
ఏ
మనం ఈ మనం ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి, ప్రశ్నలకు చక్కటి సమాధానం రాపించాలి. అందులో కొంచెం ఒక సంయమంగా మీరు ఉండాల్సిన కోరుతున్నాను.
అధ్యక్ష. ఈ విషయంలో అధ్యక్ష సుమారుగా ముందస్తు చర్యల గురించి కూడా అధ్యక్ష అడిగారు. ఇవి ఆకస్మిక వరదలను ముందే చెప్పాము అధ్యక్ష. అయినప్పటికీ కూడా వర్షపాతం రోజు రోజుకి అంటే దగ్గర దగ్గర చూసుకుంటే అధ్యక్ష వర్షపాతం కూడా ఎనిమిది వందల రెట్లు పెరిగింది అధ్యక్ష. అంటే సాధారణంగా జరిగే వర్షపాతానికి కన్నా చాలా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదైంది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో దగ్గర దగ్గర ముప్పై ఆరు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం నమోదవటం, అదేవిధంగా కృష్ణాకి కూడా దగ్గర దగ్గర పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ వాటర్ కూడా చేరటం మనందరికీ కూడా తెలిసే ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి మనం అందరం ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించింది అధ్యక్ష. వెంటనే స్పందించి ఇమీడియట్గా ఇక్కడ సుమారుగా రెండు వందల తొంభై నాలుగు సహాయ శిబిరాలు, అదేవిధంగా పదిహేడు వందల పదిహేను మెడికల్ శిబిరాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతో పాటు వాళ్ళందరికీ కూడా పది రోజులకి సంబంధించి ఒక కోటి పదిహేను లక్షల ఫుడ్ ప్యాకెట్స్ కూడా వాళ్ళందరికీ పంపించడం. రిలీఫ్ సంబంధించి ఫుడ్ ప్యాకెట్సే కాదు అధ్యక్ష, క్యాండిల్స్, మ్యాచ్ బాక్సుల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని వాటర్ బాల్స్, వాటర్ బాటిల్స్ వాటికి యూజ్ చేసుకోవడానికి కూడా, తాగడానికే కాదు అధ్యక్ష, వాటర్ యూజ్ చేసుకునే దానికి కూడా వాటర్ కూడా పంపించుకునే ఏర్పాటు కూడా మనందరం కూడా చేసుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా జరిగిన నష్టం అంటే ఇందులో అధ్యక్ష ఆహార పొట్లాలకి ఇక్కడ ఒక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష. ఒక దార్శనికత కలిగిన నాయకుడు ఒక క్రైసిస్ని ఎలా మేనేజ్ చేస్తారని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కింద చెప్పొచ్చు అధ్యక్ష. మొత్తం విజయవాడ మొత్తం నగరం అంతా కూడా ఒక ఆ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ మొత్తం నీట మునిగిపోతే అక్కడున్న వాళ్ళకి ఆకస్మిక వరద కారణంగా వాళ్ళు బయటకు వచ్చి ఈ ఫుడ్ ఎసెన్షియల్స్ కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఫుడ్ తీసుకెళ్ళి ఇవ్వటానికి కూడా ఒక్కొక్క సందర్భంలో ఇబ్బంది పడే సందర్భంలో హెలికాప్టర్లు కూడా పనిచేయని సందర్భంలో డ్రోన్స్ ఉపయోగించి మొట్టమొదటిసారిగా ఫుడ్ సప్లై చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్గా మనందరం కూడా గర్వపడాలి, అభినందించాలి అధ్యక్ష. దీంట్లో కాంట్రవర్సీ కూడా ఏం లేదు, అభినందించాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటి వరకు డ్రోన్స్ ఉపయోగించి ఫుడ్ సప్లై చేసిన పరిస్థితులు కూడా ఎక్కడ కూడా కనిపించలేవు. దీంతో అధ్యక్ష మొత్తం జరిగిన నష్టం అధ్యక్ష దగ్గర దగ్గర మనకి వ్యవసాయానికి చూసుకున్న అధ్యక్ష ఇరవై మూడు వేల రెండు వందల తొంభై ఏడు పాయింట్ నాలుగు ఐదు హెక్టార్లు, హార్టికల్చర్ పదకొండు వేల పదకొండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఏడు హెక్టార్స్, పశుసంవర్ధక సంఖ్యలో ఎనిమిది ఎనభై తొమ్మిది వేల పది పది, మత్స్య పరిశ్రమ ఆరు వందల ముప్పై రెండు, దెబ్బతిన్న గృహాలు తొంభై ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు, ఆర్అండ్బి రోడ్స్ దగ్గర నుంచి చూసుకుంటే అధ్యక్ష ఆరు వందల అరవై నాలుగు point eight one zero kilometres అధ్యక్ష. నెక్స్ట్ పిఆర్ రోడ్లు, ఆర్డబ్ల్యూఎస్ రోడ్లు అన్నీ కలిపి మనకి మనకు అంచనా ప్రకారం అధ్యక్ష మరణాల సంఖ్య నలభై మూడు అధ్యక్ష. దానికి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఇచ్చున్నాము. గృహ నిర్మాణానికి సంబంధించి రెండు వందల నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చున్నాము అధ్యక్ష. అదేవిధంగా అన్నిటికీ సంబంధించి మూడు వందల నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు మనం ఈ సహాయ నిమిత్తం ఖర్చులకి ప్రజలకు ఇచ్చిన పరిస్థితి ఉంది అధ్యక్ష. దీంతో పాటు మీకు తెలుసు చాలా ఖర్చులు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఖర్చులన్నిటికీ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాము అధ్యక్ష.
మరి మెండుతో అరుణ్ కుమార్ గారు.
సభ్యులు అయిన తర్వాత మాట్లాడదు కదండి.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఫస్ట్ డిగ్ని సిగ్నేటరీ ఉన్నారు, సిగ్నేటరీ అయిన తర్వాత
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ బుడమేరుకి కృష్ణా జిల్లా వాసిగా అధ్యక్ష నాలుగు సార్లు వరద వచ్చింది అధ్యక్ష. ఎయిటీ నైన్లో వచ్చింది అధ్యక్ష, నైంటీ ఫైవ్లో వచ్చింది, నైంటీ సిక్స్లో వచ్చింది, నైంటీ నైన్లో వచ్చింది అధ్యక్ష. ఈ నాలుగు సార్లు వరదల్లో మూడు సార్లు వరద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో ఈ బుడమేరు ఈ బుడమేరు ఆధునీకరణ కోసం ఆధునీకరణ కోసం నాలుగు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి చంద్రబాబు నాయుడు గారు బుడమేరు ఆధునీకరణ చేపట్టారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధ్యక్ష ఈ బుడమేరు ఆధునీకరణ పనులు జరపలేదు అధ్యక్ష.
సభ్యులు సభ్యులు సమయం పాటించండి,
మీ ద్వారా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేదంటే అధ్యక్ష, ఒకటి బుడమేరుకి బుడమేరు ఇన్సిడెంట్లో ఈ డిజాస్టర్లో కేంద్ర బృందాలు కేంద్ర బృందాలు బుడమేరుని ఫ్లడ్ రిలేటెడ్ ఏరియాని సందర్శించినప్పుడు వాళ్ళు వేసిన ఎస్టిమేషన్ ఎంత, కేంద్ర ప్రభుత్వం ఎంత సాయం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత సాయం చేసింది, విరాళాల రూపంలో ఎంత వచ్చింది, దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఒకటి అధ్యక్ష.
సమయం పాటించండి. రండి, మీరు కంటిన్యూ చేసేయండి.
రెండో క్వశ్చన్ అధ్యక్ష, బుడమేరు ఫ్లడ్స్ అంతా అయిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉన్నారు, హోంశాఖ మంత్రి గారు ఉన్నారు. వీరంతా కూడా విజయవాడలో ఉండి వివిధ